హలో అండి అందరికీ. Sixth class biology first lesson మనకి ఆహారంలోని అంశాలు, కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ అనమాట. ఈ లెసన్ అయితే నోట్స్ అయితే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వరకు నేను ప్రిపేర్ చేశానని చెప్పాను కదా. ఎయిత్ క్లాస్ మొత్తం కూడా వీడియోస్ అయితే చేసి పెట్టాను మన ఛానల్లో. Four lessons notebook, two lessons text book అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం సెవెన్ లెసన్స్ అయితే యూట్యూబ్లో పెట్టాను. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇది సిక్స్త్ క్లాస్. ఇదంతా కూడా స్మార్ట్ నోట్స్ అండి. అంటే ఎగ్జామ్ ముందు మరి టెక్స్ట్ బుక్ అయితే చదవక్కర్లేదు, లెసన్ మొత్తం కూడా కవర్ అయ్యేటట్టు అయితే నేను నోట్స్ అయితే రాసుకున్నాను. నోట్స్ పీడిఎఫ్ అయితే అడుగుతున్నారు యూట్యూబ్లో, బట్ నేను ఇదంతా కూడా నోట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని అనుకోలేదు, యూట్యూబ్లో పెడతానని అనుకోలేదు. అందుకోసమని అంతా షార్ట్కట్లో అయితే రాసే రాసేసాను స్పీడ్ స్పీడ్గా. ఇది మీకైతే అర్థం కాదు, అంతా షార్ట్కట్లో రాశాను. సో అందుకనే పీడిఎఫ్ పెట్టలేకపోతున్నాను. మామూలుగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది టెక్స్ట్ బుక్ అనమాట, sixth class general science. ఇందులో ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాలు. ఈ టెస్ట్ ఇది మొత్తం కూడా నేను నోట్స్ అయితే రాశాను. నోట్స్ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్లో ఇందులో ఇస్తారు కదా అకాడమిక్ బుక్లో బిట్స్, అవి కూడా టెక్స్ట్ బుక్లో బిట్స్ అయితే చేద్దాము. నోట్స్ నేను చెప్తేనే అర్థమవుద్ది తప్ప మీకు పీడిఎఫ్ ఇచ్చినా అర్థం కాదనమాట. అసలు నేను ఆ విధంగా రాశాను, నాకు మాత్రమే అర్థమవుతుంది. షార్ట్ కట్స్ ఎక్కువగా రాసేసాను చూడండి. ఇంకా మనం లెసన్లోకి వెళ్ళిపోదాం. ఆహారంలోని అంశాలు, ఫుడ్ కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ అనమాట. ఫస్ట్ మనకి ఆహారంలోని అంశాలు ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. నేను జస్ట్ ఇదైతే నోట్స్లో సరిగ్గా రాయలేదు, అందుకే ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా ఇంట్రడక్షన్. ఇక్కడ చూస్తే వివిధ ప్రాంతాల రాష్ట్రాల యొక్క సాధారణ భోజనాలు మనకి ఎగ్జాంపుల్గా పంజాబు, ఆంధ్రప్రదేశ్ అయితే ఇచ్చారు. ధాన్యం యొక్క పదార్థం మక్కి రోటీస్ అనమాట. ఇక్కడ పంజాబ్లో ఎక్కువగా తింటారు. పప్పుకు వచ్చేసరికి రాజ్మా, కిడ్నీ బీన్స్ అని ఇచ్చారు. ఆకుకూరలు నర్సాన్ సాగు, ఆవాలు ఆకుకూర, ఇతరములు పెరుగు, నెయ్యి. ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి అన్నం మనం ఎక్కువగా చేసుకుంటాము. పప్పు కందిపప్పు, రసం చారు, కూరగాయలు దొండకాయ, ఇతరములు మజ్జిగ, నెయ్యి, ఊరగాయ, ఆవకాయ అన్నమాట. అవైతే ఇచ్చారు. నెక్స్ట్ మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏంటంటే కార్బోహైడ్రేట్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజ లవణాలు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషక పదార్థాలు ఏంటేంటండి? మన ఆహారంలో ప్రధాన పోషక పదార్థాలు ఉంటాయి ప్రధానంగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, క్రొవ్వులు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, ఖనిజ లవణాలు కూడా మనకి ఇక్కడైతే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్స్ అనేవి స్టార్చ్, చక్కెరల రూపంలో మనకి ఉంటాయన్నమాట. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్స్ ఏ రూపంలో ఉంటాయి మనకి ఇక్కడ? స్టార్చ్ మరియు చక్ స్టార్చ్ చక్కెరల రూపంలో మనకి ఇక్కడ ఉంటాయన్నమాట.
ఇక్కడ మనకి ఏంటంటే చూడండి, ఇక్కడ అయోడిన్ ద్రావణం, నెక్స్ట్ కాపర్ సల్ఫేట్ ద్రావణం మరియు కాస్టిక్ సోడా ద్రావణాలు అయితే యూజ్ అవుతాయి. ఎందుకంటే ఫుడ్లో ఏవేవి మనకి పోషకాలు ఉన్నాయో, ఏ ఫుడ్లో ఏ పోషకాలు ఉన్నాయనేది తెలియచే తెలుసుకోవడానికి, పరీక్షలు చేయడానికి అయితే ఈ ద్రావణాలు ఏర్పడతాయి. ఈ ద్రావణాల తయారీ కూడా ఇచ్చాడు బుక్లో. ఇదైతే మనం చూసుకుందాము. మనకి ఎటు నుంచి ఏ బిట్ వస్తుందో తెలియదు కదా, టెక్స్ట్ బుక్లో ప్రతిదీ ఇంపార్టెంట్ కాబట్టి నేను ప్రతిదీ కవర్ చేస్తూ అయితే రాశాను. ఇక్కడ ఫస్ట్ అయోడిన్ ద్రావణం తయారీ చూద్దాము. అయోడిన్ ద్రావణం చూసుకున్నట్లయితే ఒక పరీక్ష నాళికలో సగం వాటర్ను తీసుకొని సగం వాటర్ని తీసుకొని దానిలో టించర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజ్జల అయోడిన్ ద్రావణం అనేది ఏర్పడుతుంది. ఒక పరీక్ష నాళికలో సగం వాటర్ని తీసుకొని దానిలో ఏ అయోడిన్ కలపాలి? టించర్ అయోడిన్. ఓకేనా? టించర్ అయోడిన్ కొన్ని చుక్కలు కొన్ని చుక్కలు మనకి కలపడం ద్వారా సజ్జల అయోడిన్ ద్రావణం అనేది మనకి ఇక్కడ తయారవుతుంది. సజ్జల అయోడిన్ ద్రావణం అనేది మనకి ఇక్కడ తయారవుతుంది. ఇది సజ్జల అయోడిన్. వాటర్కి దేన్ని కలిపారు అని అడిగితే మనకి టించర్ అయోడిన్. తర్వాత మనకి కాపర్ సల్ఫేట్ ద్రావణము, కాస్టిక్ సోడా ద్రావణం కూడా తయారీలు ఇచ్చాడు. కాపర్ సల్ఫేట్ చూసుకున్నట్లయితే టూ గ్రామ్స్ కాపర్ సల్ఫేట్ను హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కరిగించగా కాప్ కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది తయారవుతుందన్నమాట. టూ గ్రామ్స్, ఇక్కడ ఇవి ఇవి క్వాంటిటీలు గుర్తుపెట్టుకోవాలి. ఇది టూ గ్రామ్స్, ఇది టెన్ గ్రామ్స్ అయితే ఇచ్చాడు. వాటర్ అయితే రెండింటికి సేమ్ హండ్రెడ్ మిల్లీలీటర్స్ అనమాట. టూ గ్రామ్స్ కాపర్ సల్ఫేట్ను హండ్రెడ్ మిల్లీలీటర్లలో హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా మనకి కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది తయారవుతుంది. అదే మనకి కాస్టిక్ సోడా ద్రావణం చూసుకున్నట్లయితే ten grams caustic soda caustic సోడాని తీసుకొని హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా మనకి కాస్టిక్ సోడా ద్రావణం అయితే ఏర్పడుతుంది. కాపర్ సల్ఫేట్ ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి? Two grams. ఎంత నీటిలో మనకి కలపాలంటే హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో అయితే కలపాలి. తర్వాత కాస్టిక్ సోడా ద్రా కాస్టిక్ సోడాని ఎంత తీసుకోవాలంటే టెన్ గ్రామ్స్ తీసుకోవాలి. ఎంత నీటిలో కలపాలి? హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కలపాలి, కల కరిగించాలి. కరిగించడం ద్వారా మనకి కాస్టిక్ సోడా ద్రావణం అయితే ఏర్పడుతుంది. కాస్టిక్ సోడా అంటే సోడియం హైడ్రాక్సైడ్, ఎన్ఏఓహెచ్ అనమాట. కాస్టిక్ సోడా అంటే మనకి ఏంటంటే సోడియం హైడ్రాక్సైడ్ని మనం కాస్టిక్ సోడా అని అయితే అంటారనమాట. Copper sulphate C U S O four. Next మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చూడాలి. పిండి పదార్థం ఉందని తెలియాలంటే మనకి ఆహార పదార్థానికి దేన్ని కలపాలి, దేన్ని కలపడం ద్వారా రంగు ఏ విధంగా మారుతుంది, ఏ కలర్ వస్తుంది. అలాగే ప్రోటీన్ పరీక్ష, నెక్స్ట్ క్రొవ్వుల పరీక్ష కూడా ఇచ్చాడు, చూద్దాము.
మనకి కొద్ది ఆహార పదార్థాన్ని లేదా ముడి పదార్థాన్ని తీసుకొని దానిపైన రెండు మూడు చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణంను వేసినప్పుడు, అయోడిన్ ద్రావణం ఎందుకు వాడుతున్నాం ఇప్పుడు అర్థమైందా? ఈ ద్రావణాలు ఎందుకు ఫస్ట్ తయారు చేశారనేసి అంటే మనకి ఇక్కడ పిండి పదార్థానికి అయోడిన్ ద్రావణం అనేది యూజ్ అవుద్ది అనమాట. అందుకే అయోడిన్ ద్రావణం గురించి కూడా తయారీ గురించి కూడా అయితే ఇచ్చాడనమాట. కొద్ది ఆహార పదార్థాన్ని లేదా ముడి పదార్థాన్ని తీసుకొని దానిపైన రెండు మూడు చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణంను వేసినప్పుడు ఎన్ని చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణాన్ని వేయాలి? రెండు మూడు చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణాన్ని అయితే మనము వేసుకోవాలి. ఓకేనా? వేసినప్పుడు దాని రంగు నీలి నలుపు రంగులోకి మారితే ఆ పదార్థంలో స్టార్చ్ని కలిగి ఉందని మనం చెప్పొచ్చు. దాని దాని రంగు అనేది ఏ రంగు? నీలి నలుపు రంగు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పిండి పదార్థం ఉంది అని తెలియతే తెలియచేయడానికి మనకి తెలియడానికి ఆహార పదార్థం అనేది ఏ రంగులోకి మారుతుంది? నీలి నలుపు రంగులోకి మారుతుంది. దేన్ని కలపడం ద్వారా ఆహార పదార్థానికి రెండు మూడు చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణంను కలపడం ద్వారా దాని రంగు నీలి నలుపు రంగులోకి మారితే ఆహార పదార్థంలో పిండి పదార్థం ఉందని మనకి సూచిస్తుంది అనమాట. ఓకేనా? స్టార్చ్ని కలిగి ఉందని అయితే సూచిస్తుంది. ఇక్కడ ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి, పదార్థానికి రెండు మూడు చుక్కల సజ్జల అయోడిన్ ద్రావణాన్ని కలపాలి. రంగు ఏ విధంగా మారింది? నీలి నలుపు, ఎన్ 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 అని గుర్తుపెట్టుకో, డబల్ ఎన్, నీలి నలుపు రంగులోకి మారింది. అలాగైతే మనకి పిండి పదార్థం ఉందని తెలిసింది. నెక్స్ట్ ప్రోటీన్. ప్రోటీన్ ఆహార పదార్థంలో ప్రోటీన్ ఉందని ఎలా మనకు తెలుస్తుంది అని మనం చూసుకున్నట్లయితే, ఒక పరీక్ష నాళికలోని కొద్దిగా ఆహార పదార్థాన్ని తీసుకొని దానిలో పది చుక్కల నీటిని కలిపి పది చుక్కల నీటిని కలిపి దానికి రెండు చుక్కల కాపర్ సల్ఫేటు, పది చుక్కలు కాస్టిక్ సోడాను కాస్టిక్ సోడాను కాస్టిక్ సోడా ద్రావణమును మనకి కలిపి కొద్ది నిమిషాలు అలా ఉంచితే పదార్థం అనేది ఊదా రంగులో ఉంటే ప్రోటీన్ సూచిస్తుంది. ఇక్కడ అర్థమైంది మీకు కాస్టిక్ సోడా ద్రావణాన్ని మరియు ఇది కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని ఎందుకు ఇక్కడ తయారీ మనకి ఇచ్చాడు అనేసి అంటే, ప్రోటీన్ తయారీలో మనకి ఆ రెండు ద్రావణాలు కూడా యూజ్ అవుతాయి. పిండి పదార్థం ప్రోటీన్ ఉందని సూచించడానికి అనమాట. ప్రోటీన్ పరీక్షలో మనకి రెండు ద్రావణాలు యూజ్ అవుతాయి. అలాగే మనకి పిండి పదార్థ పరీక్షలో మనకి ఏంటి, అయోడిన్ ద్రావణం గురించి యూజ్ చేసాం, అయోడిన్ ద్రావణం అనేది యూజ్ చేసాం. ఇక్కడ మనకి కాపర్ సల్ఫేట్ మరియు కాస్టిక్ సోడా, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక పరీక్ష నాళికలో కొద్దిగా ఆహార పదార్థాన్ని తీసుకొని దానికి పది చుక్కల నీటిని ఫస్ట్ వేసుకోవాలి. నీటిని వేసుకున్న తర్వాత దానికి రెండు చుక్కల కాపర్ సల్ఫేట్, ఆల్రెడీ మనము టూ గ్రామ్స్ కాపర్ సల్ఫేట్ను హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారైంది అని అయితే మనం ఇచ్చాం కదా. అయితే ఇక్కడ టూ గ్రామ్స్ కాపర్ సల్ఫేట్ ఇక్కడ ఇచ్చింది కూడా రెండు చుక్కల కాపర్ సల్ఫేట్ మనమే తీసుకోమన్నారు. పది చుక్కల కాస్టిక్ సోడా, ఇక్కడ కూడా పది గ్రాముల కాస్టిక్ సోడాను మనకి హండ్రెడ్ మిల్లీలీటర్ల నీటిలో కలిపాము. ఇక్కడ ఇవైతే క్వాంటిటీలు మనకి ఈక్వల్గా టూ టెన్ ఉన్నాయి, కాకపోతే ఇది టూ గ్రామ్స్ టెన్ గ్రామ్స్, ఇక్కడ రెండు చుక్కలు పది చుక్కలు అయితే ఇచ్చారనమాట. డ్రాప్స్ ఇక్కడ ఇచ్చాడు. రెండు చుక్కల కాపర్ సల్ఫేట్ను మరియు పది చుక్కల కాస్టిక్ సోడాను కలిపి వాటర్కి కలిపి ఆహారానికి వాటర్ కలిపి దానికి మనం ఏం చేయాలి, రెండు చుక్కల కాపర్ సల్ఫేటు, పది చుక్కల కాస్టిక్ సోడాను కలిపి కొద్దిసేపు మనకు కొద్ది నిమిషాలు అలా ఉంచితే పదార్థం అనేది ఊదా రంగులో ఉందనుకో, పదార్థం అనేది ఊదా రంగులో ఉంటే ప్రోటీన్ని సూచిస్తుంది. పదార్థం ఏ రంగులో ఉండాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. పదార్థం అనేది ఊదా రంగు, ఇక్కడ మనకి నీలి నలుపు రంగు, పిండి పదార్థానికి నీలి నలుపు, మనకి ప్రోటీన్కి ఊదా రంగులో ఉంటే ప్రోటీన్ని సూచిస్తుంది. సింపుల్ అండి, ఏం లేదు. ఇక్కడైతే అయోడిన్ ద్రావణాన్ని యూజ్ చేసాము పిండి పదార్థానికి. కలర్ వచ్చేసి నీలి నలుపు రంగు, ఓకేనా. మనకి ప్రోటీన్ వస్తే మనకి ఇక్కడ ఏ ద్రావణాలు యూజ్ చేసాము, కాపర్ సల్ఫేట్, కాస్టిక్ సోడా. రంగు వచ్చేసరికి ఊదా రంగు, అది ప్రోటీన్ ప్రోటీన్ కోసం అనమాట, ఓకేనా. నెక్స్ట్ క్రొవ్వుల కోసం నేను ఇక్కడ పరీక్ష ఏంటనేది రాయలేదు, ఇది మనకి తెలిసిందే కదా అని. క్రొవ్వులకి ఏం చేస్తాం మనము, ఒక పేపర్లో ఏదైనా ఆహార పదార్థాన్ని తీసుకొని అందులో క్రొవ్వులు ఉన్నాయో లేవో తెలుసుకోవడానికి ఏం చేయాలి, కొంచెం నలపాలి. ఆ పేపర్ పేపర్ చిరగకుండా చూసుకోవాలి. కొంచెం నలిపితే ఏమవుతుంది మనకంటే, నలిపి కాసేపటి తర్వాత మనము ఆ ఆ పదార్థాన్ని తొలగించేసి ఆ పేపర్ని తీసుకొని ఇలా మనకి కాంతికి ఎదురుగా మనం ఉంచేటప్పుడు అవతల కాంతి మనకి స్పష్టంగా కనిపిస్తే అందులో పిండి పదార్థము లేనట్టే. స్పష్టంగా కనిపించకపోయిందనుకో అందులో మనకి పిండి పదార్థం కాదు, సారీ క్రొవ్వులు. క్రొవ్వులు కనుక అందులో ఉన్నాయనుకో ఏమవుతుంది, ఆహార పదార్థంలో క్రొవ్వులు ఉంటే మనకి అవతల వైపు కాంతి అనేది స్పష్టంగా కనిపించదు అనమాట, అస్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు అందులో క్రొవ్వులు ఉన్నాయని నిర్ధారణ అవుతుంది. అలా కాకుండా మనకి నీట్గా కనిపిస్తే మనకి ఆ పదార్థంలో క్రొవ్వులు లేవు అని. ఒక్కొక్కసారి వాటర్ క్వాంటిటీ కూడా, వాటర్ క్వాంటిటీ వల్ల తడిగా ఉండడం వల్ల కూడా కనిపించదు కాబట్టి కాసేపు పేపర్ని ఆహార పదార్థం వేసిన తర్వాత కొంచెం ఆరబెట్టాలి. అప్పుడు మనకి వాటర్ గట్ట ఉందనుకో ఎండిపోద్ది అనమాట. అప్పుడు మనకి ఎండిపోయిన తర్వాత క్రొవ్వుల కోసం పరీక్ష సరిగ్గా నిర్ధారణ అవుతుంది. అవతల వైపు కాంతి మనకి అస్పష్టంగా కనిపిస్తే అందులో క్రొవ్వులు ఉన్నాయని నిర్ధారణ. అలా కాకుండా పేపర్ని ఆ కాంతి మనకు నీట్గా కనిపిస్తే క్రొవ్వులు లేవు అని అయితే అర్థం అనమాట. అదే క్రొవ్వుల కోసం పరీక్ష. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహా ఆహారాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. ఏంటి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, చూసుకోవాలి. శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటే ఏంటి అని అడుగుతాడు. నెక్స్ట్ శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటే ఏంటి అడుగుతాడు. నెక్స్ట్ మన మరమ్మతుకి పెరుగుదలకి ఉపయోగపడే ఆహార పదార్థాలు ఏంటి అని అయితే అడుగుతారు, ఇవి చూసుకోవాలి. క్రొవ్వులు పిండి పదార్థాలు క్రొవ్వులు క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని మనం ఏమంటారంటే శక్తినిచ్చే ఆహార పదార్థాలు అనేది అంటారనమాట. క్రొవ్వులు పిండి పదార్థాలు చూసుకోవాలి. క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహార పదార్థాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అని అంటారు. క్రొవ్వులు పిండి పదార్థాలు.
ఎగ్జాంపుల్ మనకి క్రొవ్వులు ఏ ఆహార పదార్థాలు ఉంటాయండి? మాంసము, చేపలు, గుడ్లు, వేరుశనగ, నువ్వులు, బాదం. ఇవన్నీ కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. మనం ఇవి కూడా చూసుకోవాలి. ఏ ఫుడ్లో క్రొవ్వులు ఉంటాయి, ఏ ఫుడ్లో ప్రోటీన్స్ ఉంటాయి, అందులో మాంసకృతులు ఉంటాయి అని చెప్పి మనకి మ్యాచింగ్స్ అయితే ఇచ్చేస్తాడు. ఖచ్చితంగా హాఫ్ మార్క్ కోసం మనకి మ్యాచింగ్సే ఫుల్గా ఇస్తాడు. కాబట్టి డిఎస్సి బాగా టఫ్ కాబట్టి మనం అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఎగ్జాంపుల్ కూడా దేనికి దేనికి అనేది గుర్తుపెట్టుకోవాలి. క్రొవ్వులు మనం చూసుకున్నట్లయితే మాంసము, చేపలు, గుడ్లు, వేరుశనగ, నువ్వులు, బాదం ఇవన్నిట్లో కూడా మనకి క్రొవ్వు పదార్థాలు అయితే ఉంటాయి. పిండి పదార్థాలు మనం చూసుకున్నట్లయితే చెరుకు, బొప్పాయి, పుచ్చకాయ, మామిడికాయ అనేవి ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్లో మనకి పిండి పదార్థాలు ఉంటాయి. అలాగే బంగాళదుంప, చిలకడ దుంప, గోధుమలు, బియ్యము వీటన్నిటిలో కూడా మనకి ఏముంటాయంటే పిండి పదార్థాలు ఉంటాయి. ఈ క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహార పదార్థాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. ఓకేనా? నెక్స్ట్ మనకి మాంసకృతులు చూసుకున్నట్లయితే శరీరం శరీరం యొక్క పెరుగుదల మరమ్మతుకు, వ్యక్తి శరీరం యొక్క పెరుగుదల మరమ్మతుకు మరమ్మత్తు కోసం మనకి తోడ్పడేవే మనకి మాంసకృతులు అనమాట. శరీర పెరుగుదల మరియు మరమ్మతులకి తోడ్పడేవి ఏంటంటే మాంసకృతులు. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థ పదార్థాలు అంటారు. ప్రోటీన్లను కలిగి ఉన్న ఆహార పదార్థాలను ఏమంటారు? శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అని అంటారనమాట. ఓకే ఓకేనా? ప్రోటీన్లను కలిగి ఉండేవి శరీర నిర్మాణ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ప్రోటీన్లు, ప్రోటీన్స్, ప్రోటీన్, ప్రోటీన్ చివరిన మనకి ఎన్ వచ్చింది. ఓకేనా? ప్రోటీన్ చివరిన ఎన్ వచ్చింది కాబట్టి శరీర నిర్మాణ నా ఉంది, ఇక్కడ కూడా నా ఉంది, ఎన్ వచ్చింది. ఇలా గుర్తుపెట్టుకోండి. మనకి ఇది ఒకటి ఇది ఒకటి గుర్తుందనుకో మిగతాది మనకి ఇది పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి చూడండి, ప్రోటీన్ చివరిన ఎన్ ఉంది, శరీర నిర్మాణ ఎన్ కాబట్టి ప్రోటీన్లను కలిగి ఉన్న ఆహార పదార్థాలని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటారు. అలాగే ఇవి రెండు రెండు ఇచ్చాడు, ఇవి క్రొవ్వులు పిండి పదార్థాలు రెండు కలిగి ఉంటే మనకి శక్తి ఎక్కువగా రావడానికి ఎక్కువ ఆహార పదార్థాలు అనేవి ఉండాలి, అంతే కదా. శక్తిని శక్తి కోసం మనకి ఎక్కువ ఆహార పదార్థాలు ఉండాలని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ రెండు క్రొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహార పదార్థాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. ఓకేనా? మాంసకృతులు అనేవి మనకి శరీరం యొక్క పెరుగుదల మరియు మరమ్మతుకి తోడ్పడతాయి. ప్రోటీన్లకి ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు ఇవన్నీ కూడా మనకి వృక్ష జాతులు అనమాట. తర్వాత గుడ్లు, మాంసం, చేపలు ఇవన్నీ కూడా మనకి జంతు జాతుల్లో మనకి ఎక్కువగా మనకి ప్రోటీన్లు కలిగి ఉంటాయి. శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు గుర్తుపెట్టుకోవాలి. శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడులో మనకి ఏ పోషక పదార్థం ఉంటుందంటే ప్రోటీన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మాంసకృతులు మాంసకృతులు గుడ్లు, చేపల్లో కూడా మనకి ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విటమిన్స్ గురించి కూడా మనకి ఇచ్చాడు. ఈ విటమిన్స్ ఏడిఈకే బీసీ. మనకి విటమిన్స్ గురించి లైట్ లైట్గా మనకి సిక్స్త్ క్లాస్ కాబట్టమ్మా జస్ట్ బేసిక్స్ మామూలుగా ఇచ్చాడు, చూద్దాము. ఏ విటమిన్ ఏ ఏ ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఉంటుంది, దాని దాని లోపం వల్ల వచ్చే వ్యాధి చూద్దాము. ఈ ఆహార పదార్థాలన్నీ కూడా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. ఏ విటమిన్ ఎక్కువగా ఏ ఏ పదార్థాల్లో ఉంటుందంటే బొప్పాయి, క్యారెట్, మామిడి, ఓకేనా. బొప్పాయి, క్యారెట్ ఈ రెండు మనకి ఏ విటమిన్ గుర్తుంటుంది. ఫ్రూట్ చూడండి, మామిడి పండులో మనకి ఎక్కువగా ఏ విటమిన్ ఉంటుందంట. ఇది మనం చదివి చదివి ఎప్పుడు చదువుతూ ఉంటాం కాబట్టి బొప్పాయి, క్యారెట్, ఏ విటమిన్ ఇది ఎక్కువగా మనకి ఈజీ గుర్తుంటుంది. ఇక్కడ ఫ్రూట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మామిడిలో మనకు ఉండేది ఏంటంటే ఏ విటమిన్, ఓకేనా. బి విటమిన్ మనం చూసుకున్నట్లయితే బి విటమిన్ బియ్యము, గోధుమ, కాలేయం. బియ్యము గోధుమల్లో మనకి బి విటమిన్ ఉంటుందని తెలుసు. బియ్యము, గోధుమ, బి విటమిన్ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా కాలేయం కూడా మనకి బి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. Next C vitamin. C vitamin ఈజీయే మనకి, కమల, టమాటా, జామ ఇవి ఈజీయే. ఇంకేటి ఇచ్చాడు, నిమ్మ, ఉసిరి ఈజీయే. కానీ పచ్చిమిర్చిలో కూడా మనకి సి విటమిన్ ఉంటుందంట. పచ్చిమిర్చి ఏంటంటే సి విటమిన్. కమల, టమాటా, జామ, పచ్చిమిర్చి, నిమ్మ, ఉసిరి గుర్తుపెట్టుకోవాలి. కమల, టమాటా, జామ, పచ్చిమిర్చి, నిమ్మ, ఉసిరి వీటిలన్నిటిలో కూడా మనకి ఎక్కువగా సి విటమిన్ అయితే ఎక్కువగా ఉంటుంది. డి విటమిన్ చేపలు, కాలేయం, గుడ్లు. చేపలు, కాలేయం, గుడ్లు వీటిలో మనకి డి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సూర్యరశ్మి ద్వారా లభించే విటమిన్ మనకి ఏంటండి, డి విటమిన్. సూర్యరశ్మి సూర్యరశ్మి ద్వారా లభించే విటమిన్ డి విటమిన్. ఇక్కడ మనకి లోపాలు లోపాలు చూద్దాము. ఏ విటమిన్ లోపం వల్ల మనకి దృష్టి లోపం అనేది కలుగుతుంది. ఏ విటమిన్ లోపం వల్ల కలిగే వ్యాధి దృష్టి లోపం. బి విటమిన్ వల్ల మనకి బి వన్ వల్ల మనకి బెరీ బెరీ వ్యాధి అయితే వస్తుందన్నమాట, ఓకేనా. తర్వాత సి విటమిన్ వల్ల స్కర్వే, డి విటమిన్ వల్ల రికెట్స్. రికెట్స్ వ్యాధి ఎముకలకు సంబంధించింది. ఇక్కడ బెరీ బెరీ కండరాలకు అనమాట, చూసుకోవాలి. ఏ విటమిన్ లోపం వల్ల మనకి వచ్చేది దృష్టి లోపం. కంటి సంబంధిత వ్యాధులన్నీ కూడా మనకి ఏ విటమిన్ లోపం వల్ల వస్తాయన్నమాట. బి విటమిన్ మనకి బి వన్ వల్ల మనకు వచ్చేది beri beri. B vitamin beri beri బియ్యంలో ఎక్కువగా ఉంటుంది, ఇది మనం చూసుకోవచ్చు. బి విటమిన్ లోపం వల్ల బెరీ బెరీ బియ్యంలో ఎక్కువగా ఉంటుంది అన్నీ కూడా బీబీ. సి విటమిన్ స్కర్వీ ఇది గుర్తుంటుంది. డి విటమిన్ రికెట్స్ ఇది కూడా గుర్తుంటుంది బాగా మనకి, ఎముకలకి సంబంధించిన వ్యాధి అనమాట రికెట్స్. సూర్యరశ్మిలు ఎక్కువగా లభించే విటమిన్ చిన్నప్పటి నుండి చదువుతున్నాము డి విటమిన్, ఓకేనా. డి విటమిన్ ఎక్కువగా మనకి చేపలు, కాలేయం, గుడ్లు వీటన్నింటిలో కూడా డి విటమిన్ ఎక్కువగా లభిస్తుంది. కార్బోహైడ్రేట్స్ సమృద్ధి ఆహార వనరు ఏంటంటే బియ్యం. కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు ఏంటి మనకి, కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు మనకి బియ్యం అనమాట, ఓకేనా.
కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరం వనరు బియ్యం. పీచు పదార్థాలు పీచు పదార్థాలని రఫేజ్ అంటారనమాట. మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు. పీచు పదార్థాలు అనేవి ఉంటాయి కదా, ఇవి మన శరీరానికి ఎటువంటి పోషక పదార్థాలను అయితే మనకి అందించవు, ఎటువంటి పోషకాలను అందించదు. కానీ అటువంటప్పుడు ఎందుకు తీసుకోవాలి అంటే మనకి చాలా ముఖ్యమైన పదార్థం అనమాట పీచు పదార్థాలు. ఎందుకంటే ఇవి ఆహారానికి బరువును చేకూరుస్తాయి. జీర్ణం మన శరీరంలో జీర్ణం కాని ఆహార పదార్థాలను బయటికి పంపించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి అన్నమాట పీచు పదార్థాలు. ఓకేనా? వల్ల ఇక్కడ చూసుకున్నట్లయితే తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, వెజిటేబుల్స్, పండ్లు ఇవన్నిట్లు కూడా పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంప, వెజిటేబుల్స్, పండ్లు వీటిలో ఎక్కువగా ఉండేది మనకి పీచు పదార్థాలు. ఉడికించేటప్పుడు కరిగి కరిగే వేడి వల్ల నశించే విటమిన్ సి. ఉడికించేటప్పుడు కరిగిపోయి ఆ వేడి వల్ల నశించే విటమిన్ మనకి ఏంటంటే సి విటమిన్. ఓకేనా? సి విటమిన్ శరీరానికి ఎటువంటి పోషక పదార్థ పోషకాలను అందించదంట. ఏంటి? పీచు పదార్థాలు. ఖనిజ లవణాలు మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. ఖనిజ లవణాలకి ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే అయోడిన్, భాస్వరం, ఫెర్ర భాస్వరస్, ఫెర్రస్ ఎఫ్ఈ, మనకి ఇంకా కాల్షియం అయితే ఇచ్చాడు. అయోడిన్ ఎక్కువగా అల్లం ఫిష్లో దొరుకుతుంది. అయోడిన్ ఎక్కువగా ఉండేది చేపల్లోనూ మరియు అల్లంలోను. అయోడిన్ అల్లం, ఫిష్. భాస్వరం పాలు, బనానా, రైసు. భాస్వరం వచ్చేసరికి పాలు, అరటిపండు, బియ్యం ఇవన్నిటిలో కూడా మనకి భాస్వరం ఎక్కువగా ఉంటుంది. ఫెర్రస్ మనకి ఐరన్, కాల్షియం మనకైతే ఇచ్చాడు. ఈ మూ అయోడిన్, భాస్వరం, ఫెర్రస్, కాల్షియం ఇవి ఏంటంటే మనకి ఖనిజ లవణాలు. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా అయితే నేను నోట్స్ ప్రిపేర్ చిన్నది ఏదో ఒక పేపర్లోనే ఉంది. సిక్స్త్ క్లాస్ మొత్తం కూడా ఒక పేపర్ ఫుల్ కూడా లేదు. ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా ఈ విధంగా అయితే నేను రాసుకున్నాను. అందులో మనకి ఈ టెక్స్ట్ బుక్లో ఇచ్చింది ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వదన్నమాట. ఆ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లు ఇవి ఈ ద్రావణాల తయారీ, తర్వాత ద్రావణాలు నీళ్ళు నలుపు రంగు పిండి పదార్థము, ఊదా రంగు ప్రోటీన్, క్రొవ్వులు మనకు తెలుసు. తర్వాత ఆహార పదార్థాలు చూసుకోవాలి. క్రొవ్వులు, పిండి పదార్థాలు రెండు అయితే మనకు ఆహారాన్ని ఇచ్చేవి, శక్తినిచ్చే ఆహార పదార్థాలు. ప్రో ప్రోటీన్లు శరీర నిర్మాణ ఆహార పదార్థాలు, మాంసకృతులు పెరుగుదల మరమ్మతులకు, విటమిన్లు ఏడి ఏబిసిడి మనకి ఇవి చూడండి ఇచ్చాడు. వాటి లోపం వల్ల కలిగే వ్యాధులు. నెక్స్ట్ ఇక్కడ ఖనిజ లవణాలు, పీచు పదార్థాల గురించి అయితే చూసాం. పీచు పదార్థాలు ఎక్కువగా తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంప, వెజిటేబుల్స్, పండ్లు మనకి ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ లెసన్ మొక్కల గురించి తెలుసుకోవడం చూద్దాము. ఇది కూడా ఒక పేపర్లోనే అడ్జస్ట్ చేశాను. మొత్తం కూడా మొత్తం కవర్ అయ్యేటట్టు నాకు అర్థమయ్యేటట్టు ఈ విధంగా అయితే రాసుకున్నాను. నెక్స్ట్ మన టెక్స్ట్ బుక్లో ఇచ్చిన బిట్స్ అయితే చేద్దాము.
మన శరీ మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చే పోషకాలు. శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చేవి మనకి ఎక్కువ రెండు అని చెప్పాం కదా, క్రొవ్వులు, పిండి పదార్థాలు. శక్తినిచ్చే పోషకాలు మనం చూసుకున్నట్లయితే క్రొవ్వులు, పిండి పదార్థాలు. మన శరీరం యొక్క పెరుగుదలకు, నిర్వహణకు అవసరమైన పోషకాలు ఏంటి? మాంసకృతులు చదివాము. మన కంటి చూపుకు అవసరమైన విటమిన్ ఏ. ఓకేనా? మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అవసరమైన ఖనిజ లవణం మనకు వచ్చేసరికి కాల్షియం. ఖనిజ లవణాలు చూసాము. ఏంటి? అయోడిన్, భాస్వరస్, కాల్షియం మరియు ఫెర్రస్ చూసాం కదా. మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి అవసరమైన ఖనిజ లవణం కాల్షియం అంట. ఓకేనా? ఎముకలకు చూసుకోవాలి. ఈ పోషకం అధికంగా ఉండే రెండే ఆహార పదార్థాలు రాయండి. క్రొవ్వులు అధికంగా మాంసము మరియు నువ్వులు మనం చూసుకున్నాము. జంతుజాతి, వృక్షజాతి రెండు కూడా మనం ఇక్కడ రాసాము. స్టార్చ్ గోధుమలు మనకి మొక్కజొన్న పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా బియ్యము ఇవన్నీ కూడా రాసుకోవచ్చు. పీచు పదార్థాలు తాజా పండ్లు, తృణధాన్యాలు ఇవన్నీ కూడా మనం చూసాము. వెజిటేబుల్స్, బంగాళదుంప అన్నిట్లో కూడా పీచు పదార్థాలు ఉంటాయి. తృణధాన్యాలు మెయిన్ గుర్తుపెట్టుకోవాలి, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. మాంసకృతులు వచ్చేసరికి మాంసము, చేపలు. అన్నం మాత్రమే తినడం ద్వారా మన శరీరానికి కావలసిన పోషకాలన్నింటినీ సమకూర్చుకోవచ్చు. అవునా? అన్నం మాత్రమే తినడం ద్వారా కాదు కదా. సరైన వాక్యాన్ని సరికాని వాక్యాన్ని ఇక్కడ మనం టిక్ చేసుకోవాలి కాబట్టి రాంగ్. సమతుల ఆహారం తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. అవును, సమతుల ఆహారం అయితే సమతుల ఆహారం అంటే ఏంటంటే పోషక పదార్థాలు అన్నీ కూడా సమపాలనలో ఉంటాయి. ప్రతిదీ కూడా ఉన్న ఆహార పదార్థం అనమాట పోషక పదార్థ సమతుల ఆహారం అంటే ప్రతిదీ కూడా మనకి పోషక పదార్థాలు అన్నీ కూడా ఆహారంలో ఉంటాయి కాబట్టి మనకి ఇది వ్యాధులను నివారించవచ్చు. కరెక్ట్. శరీరానికి అవసరమైన సమతుల ఆహారంలో విభిన్న రకాల ఆహార పదార్థాలు ఉండాలి. అవును, ఉండాలి. కరెక్ట్. శరీరానికి అన్ని అన్ని పోషకాలు అందించడానికి మాంసం ఒకటే సరిపోతుంది. మాంసం ఒకటే సరిపోతుంది కాదు కదా, మిగతా పోషక పదార్థ మిగతా ఫుడ్ కూడా మనం బాగా తీసుకోవాలి కాబట్టి ఇది రాంగ్. డాష్ విటమిన్ ఇక్కడ ఖాళీలను చూద్దాము. డాష్ విటమిన్ డి లోపం వల్ల వస్తుంది. విటమిన్ డి లోపం వల్ల వచ్చేది మనకి రికెట్స్. బెరీ బెరీ అనే వ్యాధి డాష్ లోపం వల్ల వస్తుంది, B one, vitamin B one. Vitamin C లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వి. మన ఆహారంలో డాష్ లోపం వల్ల రే చీకటి వస్తుంది, విటమిన్ ఏ. ఓకేనా? నెక్స్ట్ లెసన్ మొక్కల గురించి తెలుసుకోవడం నెక్స్ట్ వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను చెప్పే విధానం ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి.